మంగళగిరి ఏపీఐఐసి ప్రధాన కార్యాలయంలో భీమవరానికి చెందిన మంతెన రామరాజు గారు ఏపీఐఐసి చైర్మన్గా బాధ్యత స్వీకరించారు. చాలా ధన్యవాదాలు రామరాజు గారు, చాలా సంతోషం. గోదావరి జిల్లా నుంచి వచ్చారు. ఏపీఐఐసి ఏ రకంగా మీరు చర్యలు తీసుకోబోతుంది, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ సంబంధించి మీరు ఏ ఎజెండాతో ముందుకు పోతున్నారు?
గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా లోకేష్ బాబు గారు కానీ, ఎన్డీఏ కూటమిలో భాగంగా గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు కానీ, వీరందరూ కూడా బీజేపీ వారందరూ సహాయ సహకారాలతో ఈరోజు ఈ యొక్క ఏపీఐఐసీ చైర్మన్గా నన్ను చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేయడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్రంలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి, లక్షలాది ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఆ రోజు ఏపీఐఐసిని, ఆ రోజు కృష్ణయ్య గారిని రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని ఒక చైర్మన్గా పెట్టి ప్రతిష్టాత్మకంగా డెవలప్ చేయడం జరిగింది. ఆ రోజు ఎన్నో కంపెనీస్, కియా మోటార్స్ అవ్వచ్చు, హీరో హోండా కానీ, అదేవిధంగా సెల్కాన్ కానీ, ఇతర దేశాల నుంచి ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి ఎన్నో ఫుడ్ పార్క్స్, అగ్రికల్చర్ సంబంధించి అన్ని రకాల కూడా ఎన్నో లక్షలాది ఉద్యోగాలు రూపకల్పన చేయడం జరిగింది. తదుపరి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని నిర్వియోగం చేసేసి ఎక్కడా కూడా అభివృద్ధికి నోచుకోకుండా చేయడం జరిగింది. ఈ రోజు చూస్తున్న మనందరం కూడా గవర్నర్ చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ కూడా ఈరోజు ఒక పక్కన భరత్ గారు కానీ మంత్రి గారు, అదేవిధంగా ఎంఎస్ఎంఈ శ్రీనివాస్ గారు మంత్రి గారు కానీ, వీరందరూ సహాయ సహకారాలతోటి ఈజీ డూయింగ్ ఏదైతే సంబంధించినటువంటి పరిశ్రమలకు సంబంధించి పరిశ్రమలు స్వల్పంగా తొందరగా వచ్చే విధంగా, అదేవిధంగా గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏ విధంగా జరిగింది, ఈరోజు సూపర్ సిక్స్లో సుమారుగా ఇరవై లక్షల ఉద్యోగాల రూపకల్పన అనేది ఒక ప్రాధాన్యత ఉంది. ఇరవై లక్షల ఉద్యోగాల రూపకల్పనకు కానీ చిన్న తరహా పెద్ద తరహా పరిశ్రమలన్నింటికీ కూడా ఏపీఐఐసి చేయవలసిన రోల్స్ ఏమన్నా అన్నీ కూడా అతి తక్కువ కాలంలో చేసి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్కి గుర్తింపు తీసుకొస్తామని మీ ద్వారా తెలియజేస్తాను. Thank you.
చాలా చాలా సంతోషం సార్.
అన్నా అన్నా.